హలో ఫ్రెండ్స్, నమస్తే. కొండలు గుట్టలు రైతు బంధు ఇవ్వకూడదని నిర్ణయించాం. భట్టి విక్రమార్క. గతంలో రైతు బంధును భారత ప్రభుత్వం 5 నెలల పాటు ఇచ్చిందని, తాము వారికంటే తక్కువ సమయంలో అందజేస్తున్నామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ కొండలు గుట్టలు రోడ్లకు రైతు బంధు ఇవ్వకూడదని నిర్ణయించుకున్నామని స్పష్టం చేశారు. ప్రస్తుతం పాత డేటా ప్రకారం ఇస్తున్నట్లు చెప్పారు. రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళను మహాలక్ష్మి గారిని భావించి గౌరవిస్తున్నాం. ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నాం. స్వయం సహాయక బృందాలను గత ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. మార్చి 12 మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాల పథకాన్ని ప్రారంభించనున్నాం. సూక్ష్మ చిన్న తరహా పరిశ్రమలు పెట్టుకోవడానికి వారికి అవకాశం కల్పిస్తాం. గత ప్రభుత్వం ఉద్యోగులకు ఎప్పుడూ మొదటి వారంలో జీతాలు ఇవ్వలేదు. రాష్ట్రంలో ఉద్యోగులందరికీ మార్చి 1న జీతాలు ఇచ్చామని తెలిపారు.